ప్రవాహమే గంగా ప్రవాహమే. స్వరరాగ గంగా ప్రవాహమే అంగాత్మ సంధాన యోగమే. ప్రాప్తే వసంతేతి కాలికే పలికే కుహుగీతిక గాన సరసీరుహమాలిక. స్వరరాగ గంగా ప్రవాహమే. కుండల లోపల నిండిన నింగిలో ఉరిమెను మేఘం ఇన్నాళ్ళకి. పిల్లన గ్రోవిలో పిలవని మోవిలో కురిసెను రాగం ఈనాటికి. మట్టింటి రాయే మాణిక్యమైపోయే సంగీత రత్నాకరానా. స్వర సప్తకాలే కెరటాలు కాగా ఆ గంగ పొంగిందిలోనా. స్వరరాగ గంగా ప్రవాహమే అంగాత్మ సంధాన యోగమే. ప్రాప్తే వసంతేతి కాలికే పలికే కుహుగీతిక గాన సరసీరుహమాలిక. స్వరరాగ గంగా ప్రవాహమే. చైతన్య వర్ణాల ఈ చైత్ర సుమవీధి వినిపించు రాగాలనంతాలులే. ఈ చక్రవాకాలు ఎగిరే చకోరాలు జగమంతా విహరించు రాగాలులే. పిలిచే శకుంతాలు పలికే దిగంతాలు పులకింతల పుష్యరాగాలులే. మలి సందె దీపాలు గుడి గంటనాదాలు మౌనాక్షరీ గాన వేదాలులే. స్వరరాగ గంగా ప్రవాహమే అంగాత్మ సంధాన యోగమే ప్రాప్తే వసంతేతి కాలికే పలికే కుహుగీతిక గాన సరసీరుహమాలిక. స్వరరాగ గంగా ప్రవాహమే, స్వరరాగ గంగా ప్రవాహమే. సరిగమలు చిత్రం నైన్టీన్ నైంటీ ఫోర్, కేజే యేసుదాస్ గారు వేటూరి గారి రచనలో పాడినటువంటి అద్భుతమైనటువంటి పాట. Thank you sir, thank you so much, thank you once again.